నెల్లూరు జిల్లా రాపూర్ మండలం కండలేరులో ఎన్టీఆర్ విగ్రహ ఏర్పాటు భూమి పూజలో పాల్గొన్న ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ మెట్టుకూరు ధనంజయ రెడ్డి ఎమ్మెల్యే సోమిరెడ్డి సందర్భంగా మాట్లాడుతూ సోమశిల కండలేరు జలాశయాలు రైతుల పాలిట వరమన్నారు అరవై ఎనిమిది టీఎంసీలతో కండలేరు జలాశయాన్ని నిర్మించిన ఘనత నందమూరి తారక రామారావు దన్నారు కండలేరులో ఇన్ని సంవత్సరాలుగా ఎన్టీఆర్ విగ్రహాన్ని నిర్మించాలనే ఆలోచన ఎవరికీ రాలేదని ఎన్టీఆర్ విగ్రహాన్ని స్థాపించేందుకు ముందుకొచ్చిన నువ్వుల వెంకటనాయుడు పొడపాటి చంద్రశేఖర్ నాయుడును అభినందించారు తెలుగువాడు అంటే ప్రపంచంలో మొదటిగా గుర్తుకొచ్చేవాడు మన ఎన్టీఆర్ అని వ్యాఖ్యానించారు ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు మస్తానాయుడు దేవినేని వెంకటేశ్వర్లు నువ్వుల శివరామకృష్ణ తిక్కమనేని ప్రసాద్ నాయుడు తదితర టీడీపీ మండల నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు అందరి ప్రీతమ నాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని శంకుస్థాపన కార్యక్రమానికి చేసినటువంటి మన ప్రీతమ నాయకులు చంద్రమోహన్ రెడ్డి గారికి కులలో పెద్దలు డిసిసి చైర్మన్ నటుపూరు ధనంజయ్ రెడ్డి గారికి ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సంవత్సరాలైంది కానీ ఎవరికి రాలే ఆలోచన మీకు వచ్చింది మీరు దేని గొప్ప విషయం చాలా సంతోషం ఆయన ఆశీస్సులు మా అందరికీ ఎలవేళ్ళని ఉంటాయి తెలుగు వాడు అని అంటే ప్రపంచంలో గుర్తుకొచ్చే మొదటి వాడు ఎన్టీ రామారావు గారు ఆ ఎన్టీ రామారావు గారి దగ్గర నేను పనిచేసే అదృష్టం నాకు కలిగింది మీ అందరికీ కూడా ఆయన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుందాం అతిపెద్ద ఎత్తన్ డ్యామ్ సిక్స్టీ ఎయిట్ టిఎంసీ ఇది ఎండినవర పుణ్యం అది డెబ్బై ఎనిమిది ముప్పై ఆరు డెబ్బై ఎనిమిది కావటం నూట నలభై ఆరు టిఎంసీలు ఒక ఉమ్మడి జిల్లాలో ఉందంటే అది ఆ పెద్ద ఆయన పుణ్యం ఆయన దగ్గర నేను పనిచేసే అదృష్టం నాకు ఇప్పుడు నైన్టీ టూలో ఆయన పిలిస్తే శారావతి మమ్మీ బహిరంగ సభకు వచ్చి బీఆర్ కాలేజీలో మాట్లాడేసిపోయాడు అట్లే నేను చెప్పిన వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఎంపీ సీట్లు ఇచ్చిన ఎంటీనా ఎంత అభిమానంగా చూసేవాడు ఇక్కడ ఆయన విగ్రహ ఆవిష్కరణ ధరంజీకి చెప్పినట్టు ఇది రోడ్ ఇక్కడ పోయే వెహికల్స్ కానీ వచ్చే వెహికల్స్ కానీ ఆ బేస్మెంట్ తగలకుండా దిమ్మే తగలకుండా విగ్రహం పైన ఉండాలా ఇది మధ్యలో ఆ దీన్ని కొంచెం వెలుగు తగ్గించి జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి చందరికి వెంట ఎక్కించు మసాన్ బాబు కూడా దీన్ని పర్యవేక్షిస్తూ పర్ఫెక్ట్గా జరిగేటట్టు చూడండి ఎందుకంటే కన్నదే ఉంటాము అదే చాలా స్వర్గీయంలో చాలా లాభం ఆయన ఆలోకి ఆరాధ్యదయమే కాదు ఎందుకు లాభం ఉండాలంటే మనకి దైవం ప్రత్యేకం మనకి శ్రీరాముడు అదేవిధంగా ఏ దేవుడు అనుకున్నా కూడా మనకు అనిపించేది ఎన్టీ రామదారు ఇటువంటి మహాపురుషుడిని ఇక్కడ విగ్రహంగా పెట్టడం నిజంగా ఈ నిర్వాహకులకి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఈ నిర్వాహకు ఎంతో తప్పితో కూడుకున్నటువంటి ఒక కార్యక్రమాన్ని ఒక ఆరోగ్య దైవాన్ని ఇక్కడ పెరగటము నిజంగా కూడా మంచి ధన్యవాదాలు అదేవిధంగా దీనికి సాధించినటువంటి మాజీ మంత్రి ప్రజా పరిశాఖ సభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ నిర్వాహకం అయినటువంటి ఈ ప్రాంత నాయకులకి ప్రజలకి నన్ను దీంట్లో బాధ్యతలు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసినప్పుడు సలహా తీసుకుంటాను జా